Hi అందరికీ, welcome to the Eluru entertainers. Eluru ఎంటర్టైనర్స్లో కొత్తగా పాడ్కాస్ట్ని ప్రవేశపెడుతున్నాం. నా పేరు శ్యామిలి. ఇది నా మొదటి పాడ్కాస్ట్ కాబట్టి కొంచెం నర్వస్గా ఉన్నా చాలా హ్యాపీగా కూడా ఉంది. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, మనకి మనమే అర్థం చేసుకోవడం ఎందుకు ముఖ్యమో. చాలాసార్లు మనం ఇతరులు ఏమనుకుంటారో, ఇతరులు ఏమంటారో అని ఎక్కువగా ఆలోచిస్తాం. కానీ మనకు మనమే ఎలా అనిపిస్తుందో అది మర్చిపోతాం. నువ్వు ఎవరో అవ్వాలి అని కాదు, నువ్వు నువ్వుగా ఉండటం చాలు. నిన్ను అర్థం చేసుకునే ఒక మనిషి అయినా ఉంటే అది నువ్వే కావాలి. రోజుకి ఒక్కసారైనా నిన్ను నువ్వు ఇలా అడుగు, నాకు ఈరోజు ఎలా ఉంది? అది చూడటానికి చిన్న ప్రశ్నే అయినా చాలా పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఇది నా మొదటి పాడ్కాస్ట్. నీకు నచ్చితే ఇంకా ఎలాంటి మాటలు మాట్లాడతాను. నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ విలువను గుర్తుపెట్టుకో. మళ్ళీ కలుద్దాం. Thank you for all. Thank you for watching. Subscribe to our channel Eluru entertainers.